T H ninety four news స్వాగతం. పాకిస్తాన్ ఉగ్రవాదంపై భారత సైన్యం చేసిన ఆపరేషన్ సింధూర్ విజయదుందుభి మ్రోగించడంతో మన సైనికుల ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలకు దేశమంతా జై జైలు పలుకుతుంది. ఈ సందర్భంగా దేశం మొత్తం త్రివిధ దళాల సేవలకు ఆపరేషన్ సింధూర్ విజయం పట్ల తిరంగ ర్యాలీని నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా వికారాబాద్ జిల్లా తాండూర్ నియోజకవర్గంలో పట్టణ కేంద్రంలో తిరంగ యాత్ర నిర్వహణ సమితి ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా కులసంఘ నాయకులు తదితరులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. తాండూరు పట్టణ గంజి నుంచి పురవీధుల గుండా భారీగా డెబ్బై ఐదు అడుగుల త్రివర్ణ పతాకాన్ని యువకులు ర్యాలీ తీశారు. అదేవిధంగా ప్రధాన ఇందిరా చౌక్ ప్రాంగణంలో వందే మాతరం జాతీయ గీతాలను ఆలపిస్తూ మాజీ సైనికులను సన్మానించారు. ఇందులో భారీ ఎత్తున యువకులు, ప్రజా సంఘ నాయకులు, వివిధ రాజకీయ పార్టీలు పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉగ్రవాద పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ విజయదుందుభి మోగించిందని అన్నారు. దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనం అనే నినాదంతో ప్రతి ఇంటిలో నుంచి సైన్యాన్ని తయారు చేసే విధంగా ముందుండాలని అన్నారు. దేశ సరిహద్దులో పోరాడే వీర సైనికుల ఆత్మవిశ్వాసం పొందే విధంగా ప్రతి పౌరుడు ఉండాలని అన్నారు.
భారత్ జై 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 మాతా. ఈరోజు మన తాండూరులో నిర్వహిస్తున్నటువంటి త్రివిధ దళాల అలాగే అలా ఇక్కడ మన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినందువల్ల తాండూరులో విజయోత్సవ ర్యాలీని ఇంత ఘనంగా సక్సెస్ చేసి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి నా సోదర సోదరి మనులందరికీ, అలాగే హైందవ హిందూ బంధువులందరికీ కూడా, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ పార్టీల పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఇంకా ఇంకా మన తాండూరులో ఉన్నటువంటి తాండూరులో అదృష్టం ఏంటంటే ఇంతమంది ఎక్స్ ఆర్మీ వాళ్ళు కూడా మన తాండూరులో ఉండడం చాలా గర్వం అని చెప్పేసి నేను ఈ రోజు భారత మాత సాక్షిగా ఈరోజు తెలియజేస్తున్నాను. ఈ రోజు వారికి కూడా మనం సన్మానించుకొని వారికి కూడా మనకి ఇక్కడ పిలిచి వాళ్ళని మరొకసారి మన ఇండియన్ ఆర్మీలో ఉన్నటువంటి వర్క్ చేసిన మన ఎక్స్ ఆర్మీ వాళ్ళందరినీ కూడా మన తాండూరులో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మందికి తెలియదు, వీళ్ళు కూడా మన తాండూరు నుంచి ఉండి సేవ చేసిరని చెప్పేసి మరొకసారి వీరికి కూడా ఒక పెద్ద క్లాప్స్ తోని వారికి అభినందించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే వీరి ఆశయ అడుగుజాడల్లో మన తాండూరు నుంచి కూడా ఇంకా చాలా పెద్ద ఎత్తున ఆర్మీలో ఆర్మీ సోల్జర్స్ గా వర్క్ చేసేలాగా యువత ముందుకు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. అలాగే మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడికి ఏ ఆ రోజు మనం ఎంత పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఘనంగా ఈ రోజు ఇంత హ్యాపీగా ఉన్నామంటే విజయం సాధించి సక్సెస్ అయినందువల్ల ఆ ముందుగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ఇంత మంచి ఆపరేషన్ సింధూర్ని ఏదైతే ఈ దీనికి పేరు పెట్టడం కూడా ఒక గొప్ప కారణం ఉంది. ఆపరేషన్ సింధూర్ అంటే మన మన హిందూ మహిళల ఏదైతే మహిళల్ని చంపకుండా వారి భర్తల్ని చంపేసి మన మహిళల సింధూరాన్ని తొలగించినందుకు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి మరొకసారి ఏ మహిళకు కూడా ఇలాంటి పరిస్థితి రావద్దని చెప్పేసి ఇది ఇంత మంచి నిర్ణయం తీసుకున్నటువంటి మోదీ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు ఇంకా గర్వంగా చెప్తున్నాను ఏంటంటే, ఏదైనా సరే మహిళ అనుకుంటే సాధించలేంది ఏదీ లేదని చెప్పేసి మరొకసారి ఇద్దరు నారీమణులు మనకి ఈ రోజు సగర్వంగా చాటి చెప్పినటువంటి రోజు. ఎందుకంటే మనం చూసినాం వీరిద్దరి డైరెక్షన్ లో ఎవరైతే సోఫియా ఖురేషి గారు అలాగే వ్యోమికా సింగ్ గారు, వీరిద్దరి డైరెక్షన్ లో ఇంత ఈ రోజు ఇంత పెద్ద ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ చేసుకున్నామంటే మహిళలకి చేసినందుకు నేను మరొక మహిళగా ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ.
ఆర్మీ వాళ్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కటే విషయం మాట్లాడాలనుకుంటున్నాను నేను. మనం దేశానికి ఏమి ఇచ్చాము, మనం దేశానికి ఏమి ఇచ్చాము అనేది కాదు. మనం ఏం ఎంత సంపాదించినా ఏం చేసినా మనం దేశం కోసం కష్టపడాలి. ఇంతమంది కష్టపడి మనల్ని రాత్రనక పగలనక కాపాడే సైనికులని మనం చాలా జాగ్రత్తగా చూసుకునాలి. మన కేంద్ర ప్రభుత్వం ఎంత కష్టపడి ఈరోజు ఆపరేషన్ సింధూర్ చేసిందో, మన టెక్నాలజీ ఎలాంటిదో అందరికీ తెలుసు. నేను అవన్నీ చెప్పదలుచుకోలేను, అందరికీ కూడా తెలుసు, తెలిసిన విషయాలు అవసరం లేదు. కాకపోతే మనము ఒక గంట సమయము, ప్రతిరోజు ఒక గంట సమయం మనము సైనికుల కోసం శ్రమపడి ఆ గంట టైంని వాళ్ళ కోసం మనము కేటాయించాలని, మనం సంపాదించిన ఒక్క రూపాయి అయినా ఆ గంట సేపు సంపాదించి వాళ్ళ కోసం పెట్టాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నేను కూడా నెల వరకు నేను నెలలో ఎంత సంపాదిస్తానో దాంట్లో నేను టెన్ ట్వంటీ పర్సెంటేజ్ కంపల్సరీ సైనిక నిధికి సాయం చేస్తానని మనస్ఫూర్తిగా తెలుపుతున్నాను. Thank you very much.
ఈరోజు భారత సైన్యము ఏదైతే విజయం సాధించిందో, తీవ్రవాదుల యుద్ధ స్థావరాలని కేవలము ఇరవై ఆరు నిమిషాల్లో బార్డర్ దాటి మొత్తము వాళ్ళు ఒక ముప్పై సంవత్సరాల నుంచి పాకిస్తాన్లో ఒక స్థలాలను ఏర్పరచుకొని అక్కడ కొంతమంది వ్యక్తులకు భోజనం పెట్టి ఆయుధాలు ఇచ్చి వాళ్ళకి శిక్షణ ఇచ్చి బార్డర్ క్రాస్ అయిపోయి ఇలాగా ఎక్కడో మనము బాంబే గేట్ దగ్గర, ఇండియా గేట్ దగ్గర, కాశ్మీర్లో విహారయాత్రలకు వెళ్తే ఇలాంటి సామాన్యుల్ని నిరాయుధుల్ని చంపమని అయితే చేస్తున్నారో మరి అలాంటి వాళ్ళని పూర్తిగా నాశనం చేయడం జరిగింది. మరి మరుసటి రోజు ఏం జరిగింది? పాకిస్తాన్ మన దేశం పైన రాకెట్లు రాకెట్లను సంధించింది. ఆ రాకెట్లు ఎవరివి? పాకిస్తాన్వే కాదు, అవి అమెరికావి, జర్మనీవి, చైనావి. మరి మనం గమనించాలి, ఆ రాకెట్ ఒక్కటి కూడా మన నేలను తగలేదు. ఆ రోజు టీవీలో చూసాం మనం, లెవెన్ ఓ క్లాక్ రాత్రి స్టార్ట్ అయినాయి. మరి ఒక్క రాకెట్ కూడా కింద తగలకుండా గగనతలంలో పూర్తిగా వాటిని ధ్వంసం చేయడం జరిగింది. మరి ఈ టెక్నాలజీ ఎవరిది? ఈ టెక్నాలజీ మనందరం గర్వపడాలి. ఈరోజు తెలంగాణ బిడ్డలము మన డిఆర్డిఓ సెంటర్ హైదరాబాద్ లో మన తెలంగాణ బిడ్డలు గ్రామాల నుంచి, రైతుల కుటుంబాల నుంచి, పేద కుటుంబాల నుంచి ఎవరైతే ఈరోజు ఇంజనీర్లు అవుతున్నారో, సైంటిస్టులు అవుతున్నారో, మరి వాళ్ళందరూ కూడా రాత్రి వాళ్ళు కష్టపడి హైదరాబాద్ డిఆర్డిఓ సెంటర్ లో చేశారు.
తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ, పెద్దలకు అందరికీ నమస్కారం. నేను రెండు వేల రెండులో ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావడం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్డ్ అవ్వడం జరిగింది. మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడే మన పార్లమెంట్ పైన అటాక్ జరగడం జరిగింది. ఓపీ విజయ్తో పాటు మేము కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. ఏదైతే ఈ విజయోత్సవ ర్యాలీ చేసుకుంటున్నామో దీని వెనకాల చాలా పెద్ద కథ ఉంది. ఎందుకంటే మనము భారతీయులం అనేది ఒక పాకిస్తాన్ నుంచి వస్తున్న ఉగ్రవాదులకు కానీ పాకిస్తానీలకు కానీ ఏదైతే మనం చులకనగా చేస్తూ మీరు जाओ मोदी को बताओ करके बोल के जो औरतों को छोड़ के बोला था, उसी औरतों से उनको हम कम नहीं है, हमारा औरत भी कम नहीं है, देखो हम किससे आपको आपने क्या बोल के छोड़ा था।
పాకిస్తాన్ భరించలేదు, ఉగ్రవాదాన్ని తీవ్రవాదాన్ని భరించలేదు, మీరు యుద్ధం చేయండి, మీ వెనుక మేము ఉంటామని చెప్పి తాండూరు నుంచి చెప్పడానికి మనం తిరంగా ర్యాలీ తీసుకోవడం జరిగింది. వాస్తవంగా ఇక చాలు, ఇక చాలు, ఈ దాక్కొని దాక్కొని కొట్లాడు, వాళ్ళు కొట్లాడతారు, మనం పోయి కొట్లాడేది. పాకిస్తాన్ తుమ్ చుప్ కర్ మారేతో ఇండియా పాకిస్తాన్ కు జాకే ఘుస్కర్ మారేగా అని చెప్పి ఆపరేషన్ సింధూర్ తోని మనం చూపించడం జరిగింది. వాస్తవంగా కూడా తుమ్ జాకే తుమారి మోడీకు బోల్లో అంటే ఖాళీ చెప్పంగానే కూడా ఇద్దరు వీరనారీమణులు సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్ నే తట్టుకోలేని వాళ్ళు ముప్పై లక్షల మంది సైనికులు ఏం తట్టుకుంటారా మీరు? పాకిస్తాన్ క్రికెటర్ ఒకరు మాట అంటారు, ఆపరేషన్ సింధూర్ ను గేలి చేస్తూ ఆపరేషన్ సుహాగ్రాత్ అంటుండు వాడు. మనం ఏమంటున్నాం, ఆపరేషన్ సుహాగ్రాత్ నై బేటా, తెరా పాకిస్తాన్ కు కబ్రస్తాన్ బనాయింగే.
మొన్న ఏదైతే పహల్గామ్ లో ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారో, కేవలం మత ప్రాతిపదికననే పొట్టన పెట్టుకున్నారో వారికి సరైనటువంటి సమాధానమే ఆపరేషన్ సింధూర్. పాకిస్తాన్ తో పాటు ప్రపంచ దేశాలన్నటువంటి గుర్తు పెట్టుకునే విధంగా ఒక్క పాకిస్తాన్ మీదే ఆపరేషన్ సింధూర్ కాదు, దాంతో ఉన్నటువంటి టర్కీ, చైనా, అమెరికా ఇలాంటి ఎన్నో పెద్ద దేశాలకు ఒకే ఒక్క ఆపరేషన్ తో చెక్ పెట్టినటువంటి దేశం ఏదైతే ఉందంటే అది ఆర్మీ ఏదైతే ఉందంటే అది మన భారతదేశ జాతీయ ఆర్మీ అనేటువంటి సగర్వంగా చెప్పుకోవాల్సిన సమయం ఆసన్నమైంది బంధువులారా. ఏదైతే ఆ రోజు ఇరవై ఆరు నిమిషాల్లోనే అక్కడ ఉన్నటువంటి ఏడు తొమ్మిది స్థావరాల పైన ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి వందలాది మంది ఉగ్రులను ఉగ్రవాదులను నాశనం చేశారు. మళ్ళీ వారైనా అన్నట్టు గోలీకా జవాబ్ గోలాసా దేంగ అన్నట్టుగా వారు డ్రోన్లతో దాడి చేస్తే మనం బ్రహ్మోస్ క్షిపణులతో దాడి చేసినటువంటి అవసరం వచ్చింది.
ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం యావత్తు గల్లీ గల్లీ నుంచి కూడా ఈ దేశమే నాకు ముఖ్యమనేటటువంటి గుండెల నిండా దేశభక్తిని, చేతిలో దేశ జెండాను పట్టుకొని గల్లీ గల్లీలో తిరంగ యాత్ర తీసుకుంటున్న సందర్భంలో ఇవాళ భయపడేది పాకిస్తాన్ ఒకటే కాదు. మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో త్రివిధ దళాల శక్తి సామర్థ్యాలన్నీ కూడా భయపడ్డటువంటి వాళ్ళ శక్తి సామర్థ్యాలకు భయపడ్డ మొట్టమొదటి దేశం అమెరికా అండ్ చైనా దేశం. ఇవాళ నిజంగానే భారతదేశం ఒక వారం రోజుల పాటు యుద్ధం చేస్తే కనుక ప్రపంచ దేశంలో అగ్రగామిగా ఏకైక దేశం భారతదేశం నిలుస్తుందనేటటువంటి భయం చేత ఇవాళ పాశ్చాత్య దేశాలన్నీ కూడా భారతదేశం పైన కుట్రలు పన్నుతున్నాయి మిత్రులారా. ఈ శక్తి సామర్థ్యాలు అంటే ఇవన్నీ కూడా ఇవి కేవలం టెక్నాలజీతోటో లేకుంటే కేవలం ఇతరత్ర శక్తులతోటో కాదు. ఈ ప్రపంచ పటములో తల్లిగా భావించేటటువంటి భూభాగం ఏదన్నానంటే కేవలం ఈ దేశ సరిహద్దు రేఖల మధ్య ఉన్నటువంటి ఈ భూభాగాన్ని తల్లిగా, భారత మాతగా కొలిచేటటువంటి ఏకైక దేశం ప్రపంచ పటంలో అది కేవలం భారతదేశం మాత్రమే. ఈ తల్లి జోలికి ఎవరైనా వస్తే ఊరుకుంటామా? మన తల్లి జోలికి వస్తే ఎవరైనా ఊరుకుంటామా? ఈరోజు మూలకు పడుకున్న ముసలమ్మ కూడా ఖచ్చితంగా ఈ రోజు అనేక రకాల సందర్భాలు చూసినాం. అనేక చైనా దాడి చేసింది, పాకిస్తాన్ దాడి చేసింది, స్వతంత్రం కంటే ముందు అనేక మొఘలాయిలు దాడి చేశారు. ఎన్ని రకాల వ్యక్తులు, శక్తులు, యుక్తులు దాడి చేసినా కూడా లేచి నిలబడ్డటువంటి ఘనత కేవలం భారతదేశందే. ఈ సనాతన సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇవాళ భారతదేశం ఈరోజు ప్రపంచంలో జగద్గురువుగా, జగజ్జననిగా కొనియాడబడుతున్నది మిత్రులారా. ఈ విషయాన్ని మర్చిపోయి ఈ దేశం యొక్క ఈ తల్లి పాలు రాగి, తల్లి రొమ్ము పాలు రాగి రొమ్ము గుద్దినటువంటి కుట్రలు కుతంత్రాలు చేసిన కొడుకులు ఈ దేశంలోనే ఉన్నారు కాబట్టి ఆ దేశ ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళని, కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నటువంటి వాళ్ళని ఎక్కడికక్కడ అంతమొందాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఏ క్షణంలో కనుక, ఏ సందర్భంలో కనుక ఈ దేశానికి విఘాతం కలిగించే విధంగా, ఈ దేశ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నడిచే విధంగా ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏవైతున్నాయో అవన్నిటిని కూడా ఈ రోజు భారతదేశ సరిహద్దు రేఖలు దాటించాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి మొన్నటికి మొన్న చూసినాం, ఒక యూట్యూబర్, ఒక మహిళ ఈ దేశంలో ఉండి ఒక జ్యోతి మల్హోత్రా అనేటటువంటి ఒక వ్యక్తి ఈ దేశానికి విఘాతం కలిగిస్తున్నటువంటి విషయాలు అనేకం ఈ రోజు మనకు అనేక ఆశ్చర్యాన్ని గురి చేస్తా ఉన్నాయి. ఈ రోజు శత్రువు శత్రుగా ఉన్నాడు, శత్రువుని ఎదుర్కొనే దమ్ము మనకుంది. మన ఉండి మన పక్కలో మన మధ్యలో ఉండి మన కోసం హాని కలిగించేటటువంటి శక్తుల్ని మనం కనిపెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఆపరేషన్ సింధూర్ ద్వారా ఒక దృఢమైన ప్రభుత్వం, ఒక దృఢమైన శక్తి, ఒక దృఢమైనటువంటి సమాజం ఈ భారతదేశం అనేటటువంటి విషయాన్ని ప్రపంచ దేశాలు గుర్తించినాయి. ఈరోజు అత్యంత వేగవంతంగా ఆర్థిక వృద్ధి జరుగుతుంది అని అంటే ఇది ఆపరేషన్ సింధూర్ వల్లనే.
ఈ దేశం ఇంపోర్ట్ చేసుకునే స్థితిని కులాలు మతాలు పక్కన పెట్టి ప్రభుత్వానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈరోజు పాకిస్తాన్ లాంటి దేశం, ఒకవైపు చైనా మన మీద కరోనా రుద్దింది, అనేక రకాలైన కుట్రలు చేస్తుంది, మన ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎన్ని రకాల యుక్తులు చేసినా వాటన్నింటిని ఎక్కడికక్కడ అరికట్టేటటువంటి పరిస్థితి, ఆ శక్తి సామర్థ్యాలు మన ప్రభుత్వాలకు ఉండాలి, ప్రభుత్వాలకు మనం అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీకు అందరికీ పిలుపునిస్తూ, ఇవాళ త్రివిధ దళాలకు మద్దతుగా, భారత ప్రభుత్వానికి మద్దతుగా ఈరోజు జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి జాతీయ జెండానే నాకు ముఖ్యమని గుండెల నిండా దేశభక్తిని చాటుకున్నటువంటి తాండూరు ప్రముఖులకు అందరూ కూడా పేరు పేరున శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.